ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ అయితే వచ్చేసి తినడానికి బాగుండే చేపలు. తినడానికి బాగుండే చేపల్లో కొమ్ముజలు అయితే తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది 1 కేజీ నుండి 15 కేజీస్ వరకు పెరుగుతుంది. దీని ధర వచ్చేసి కేజీ 100 రూపాయలు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మార్కెట్లో ఎక్కువగా దొరుకుతుంది. ఈ చేప పేరు కొర్రమట్ట అంటారు. ఇది హాఫ్ కేజీ నుండి 4 కేజీస్ వరకు పెరుగుతుంది. దీని ధర వచ్చేసి కేజీ 200. ఇది కూడా మార్కెట్లో ఎక్కువగా దొరుకుతుంది. తినడానికి బాగుంటుంది. చేప పేరు పుచ్చ. ఇది హాఫ్ కేజీ నుండి 1 కేజీ వరకు పెరుగుతుంది. ఇది ఎక్కువగా కృష్ణానదిలో, చెరువుల్లో ఎక్కువగా దొరుకుతుంది. దీని ధర వచ్చేసి కేజీ 80 రూపాయలు. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా ముళ్ళుండవు. ఈ చేప పేరు రవ్వు. ఇది 1 కేజీ నుండి 10 కేజీస్ వరకు పెరుగుతుంది. ఇవి కూడా తినడానికి బాగుంటాయి. వీటి ధర వచ్చేసి మార్కెట్లో కేజీ 150 ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మార్కెట్లో ఎక్కువ దొరుకుతుంది. కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. చేప పేరు బొచ్చ. ఇది 1 కేజీ నుండి 30 కేజీస్ వరకు పెరుగుతుంది. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ధర వచ్చేసి కేజీ 200. దీని పేరు కుంటెపాము. ఇది కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది హాఫ్ కేజీ నుండి 1 కేజీ వరకు పెరుగుతుంది. వీటి ధర వచ్చేసి మార్కెట్లో కేజీ 200 ఉంటుంది. తినడానికి బాగుంటుంది. ఈ చేపల పేర్లు నారజల్ల అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. వీటి ధర వచ్చేసి మార్కెట్లో కేజీ 100 రూపాయలు నుండి 150 వరకు ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది.
వీటి పేరు బొమ్మిడాలు అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ధర వచ్చేసి మార్కెట్లో 250 నుండి 300 వరకు ఉంటుంది. ఇవి చూడడానికి చిన్నగా ఉన్న తినడానికి రుచికరంగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి తినడానికి.
ఈ చేపల పేర్లు కుదుర్లు అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి పచ్చివి అయితే మార్కెట్లో ఎక్కువగా కొనుక్కోరు, ఒట్టివి అయితే కొనుక్కుంటారు. కేజీ 200. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ చేపల పేర్లు వాల్గా అంటారు. ఇవి కృష్ణానదిలో ఎక్కువగా ఉంటాయి. వీటి ధర వచ్చేసి కేజీ 200 ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి 1 కేజీ నుండి 20 కేజీస్ వరకు పెరుగుతాయి. కృష్ణానదిలో అలాగే చెరువుల్లో ఎక్కువగా ఉంటాయి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి ఈ చేపలు. చేపల పేర్లు కనుగ అంటారు. ఇవి కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. ఇవి హాఫ్ కేజీ వరకు పెరుగుతాయి, అంతే, ఎక్కువగా పెరగవు. తినడానికి చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయి. ఎక్కువగా దొరుకుతాయి మార్కెట్లో కూడా. కేజీ 100 రూపాయలు మాత్రమే.
ఈ చేపల్ని సిల్వ అంటారు. ఇవి తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువగా ముళ్ళు ఉండవు. వీటి ధర వచ్చేసి మార్కెట్లో కేజీ 150 ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. కృష్ణానదిలో ఎక్కువగా దొరుకుతాయి. అలాగే చెరువులలో కూడా ఎక్కువగా దొరుకుతాయి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి.
ఈ చేపలను లబ్బెంక అంటారు. ఇవి కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. కానీ ఇవి పచ్చివి అయితే తినరు ఎక్కువగా, ఎండబెట్టుకొని అయితే తింటారు. వీటి ధర ఎండు చేపలు అయితే కేజీ 100 రూపాయలు. కృష్ణానదిలో అత్యధికంగా ఉంటాయి ఇవి. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఎండు అయితేనే బాగుంటాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.